ద్విచక్ర వాహనాలను దగ్ధం చేస్తున్న దుండగులను వదిలిపెట్టేది లేదని Kakinada 3 town circle inspector KVVS Satyanarayana హెచ్చరించారు. కాకినాడ సాంబమూర్తి నగర్లో 4 ద్విచక్ర వాహనాలను గుర్తు తెలియని దుండగులు కాల్చివేశారు. ఈ ఘటనపై స్పందించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ మాట్లాడుతూ నిందితులను వదిలిపెట్టబోమని హెచ్చరించారు. కాకినాడ సాంబమూర్తి నగర్ తోట అమ్మవారి వీధిలో గుర్తు తెలియని దుండగులు 4 ద్విచక్ర వాహనాలను మంగళవారం రాత్రి దగ్ధం చేశారు. విషయం తెలుసుకున్న కాకినాడ 3 టౌన్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. గత వారం రోజులుగా రేచర్లపేట, సాంబమూర్తి నగర్లో వాహనాల దహనం ఘటనలు జరుగుతూనే ఉన్నాయని స్థానికులు తెలిపారు.
ఏంటంటే తెగపడేస్తున్నా ఎక్కువ 2 సార్లు
కొంచెం పైకెట్టిన ORANGE.
నిన్న రాత్రి తెల్లవారుజామున 3 గంటల సమయంలో సాంబమూర్తి నగర్ తోటం వారి వీధిలో ఇక్కడ కొంతమంది ఆకతాయిలు అని అనుకుంటున్నాము. వీళ్ళు 2 బైక్స్ని తగలబెట్టడం జరిగింది. దాని మీద ఈరోజు సీన్ ఆఫ్ ఆఫెన్స్ రావడం జరిగింది. దీనికి సంబంధించి చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు అవి చెక్ చేస్తున్నాం. ఎవరన్నా ఈ ఏరియాలో ఉన్న రిఫ్రాఫ్ ఫెలోస్ అలాగే ఆకతాయిలు ఈ పనికి పాల్పడి ఉండవచ్చునని భావిస్తున్నాం. అలాగే ఈ చిట్నేటి దార అనేవి అతనికి సంబంధించిన వెహికల్స్, అతనికి సంబంధించిన ఎవరైనా వ్యతిరేక వర్గం వాళ్ళు ఎవరైనా కానీ పనిచేసి ఉండొచ్చని అతను కూడా కొంచెం పొలిటికల్గా అటు తిరుగుతూ ఉన్నాడు. ఒకవేళ అతను కూడా మేము ఎంక్వైరీ చేసి ఆయనకి ఎవరికైనా సస్పెషన్ ఉందేమో తెలుసుకుంటాం. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది.
సార్ ఇప్పుడే జరుగుతుంది అతను.
అది 2 టౌన్ ఏరియాలో కొన్ని జరిగినాయి. 3 టౌన్లో అయితే ఇది మొన్న ఒకటి అయింది, ఇది ఒకటి అయింది. దీని మీద వాళ్ళు మేము కలిసి జాయింట్గానే దర్యాప్తు చేస్తున్నాం. సాధ్యమైనంత త్వరలోనే పట్టుకుంటాం. ప్రజలకు తెలియజేసేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సీసీ కెమెరాస్ ఇన్స్టలేషన్ చేసుకోండి. ఎందుకంటే అది మా కోసం కాదు, ఇది ప్రైవేట్ సెక్యూరిటీ కోసం కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి సందర్భాల్లో ఈ యొక్క అన్నోన్ పర్సన్స్ని వీళ్ళని మనం ఇమీడియట్గా గుర్తించడానికి కూడా మాకు సహాయపడుతుంది ఆ కెమెరాస్ అనేవి.
Right sir, thank you.
ఏంటంటే తెగపడేస్తున్నావా? ఎక్కువ రెండు సార్లు
ఇదిగో నేను చెప్పిన కెమెరాస్.
కొంచెం పైకెట్టిన ORANGE.
నిన్న రాత్రి తెల్లవారుజామున 3 గంటల సమయంలో సాంబమూర్తి నగర్ తోటం వారి వీధిలో ఇక్కడ కొంతమంది ఆకతాయిలు అని అనుకుంటున్నాము. వీళ్ళు 2 బైక్స్ని తగలబెట్టడం జరిగింది. దాని మీద ఈరోజు సీన్ ఆఫ్ ఆఫెన్స్ రావడం జరిగింది. దీనికి సంబంధించి చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు అవి చెక్ చేస్తున్నాం. ఎవరన్నా ఈ ఏరియాలో ఉన్న రిఫ్రాఫ్ ఫెలోస్ అలాగే ఆకతాయిలు ఈ పనికి పాల్పడి ఉండవచ్చునని భావిస్తున్నాం. అలాగే ఈ చిట్నీటి దార అనేవి అతనికి సంబంధించిన వెహికల్స్, అతనికి సంబంధించిన ఎవరైనా వ్యతిరేక వర్గం వాళ్ళు ఎవరైనా కానీ పని చేసి ఉండొచ్చని అతను కూడా కొంచెం పొలిటికల్గా అట్లా తిరుగుతూ ఉన్నాడు. ఒకవేళ అతను కూడా మేము ఎంక్వైరీ చేసి ఆయనకి ఎవరికైనా సస్పెషన్ ఉందేమో తెలుసుకుంటాం. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది.
సార్ ఇప్పుడే జరుగుతుంది అతను.
అవి 2 టౌన్ ఏరియాలో కొన్ని జరిగినాయి. 3 టౌన్లో అయితే ఇది మొన్న ఒకటి అయింది, ఇది ఒకటి అయింది. దీని మీద వాళ్ళు మేము కలిసి జాయింట్గానే దర్యాప్తు చేస్తున్నాం. సాధ్యమైనంత త్వరలోనే పట్టుకుంటాం. ప్రజలకు తెలియజేసేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సీసీ కెమెరాస్ ఇన్స్టలేషన్ చేసుకోండి. ఎందుకంటే అది మా కోసం కాదు, మీ ప్రైవేట్ సెక్యూరిటీ కోసం కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి సందర్భాల్లో ఈ యొక్క అన్నోన్ పర్సన్స్ని వీళ్ళని మనం ఇమీడియట్గా గుర్తించడానికి కూడా మాకు సహాయపడుతుంది ఆ కెమెరాస్ అనేవి.
Right sir, thank you.